హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. ఈరోజు నాకు తెలిసిన, నేను వాడుతున్న ఒక చిన్న చిట్కాను మీతో షేర్ చేసుకుంటాను. ఈ చిట్కా మీకు కూడా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటో చూద్దాం రండి. మెంతులు ఆరోగ్యానికి మంచిదని చాలామందికి తెలుసు. కానీ మెంతులలోని పోషకాలు ఆరోగ్యానికే కాదు, జుట్టు సంరక్షణకు మేలు చేస్తాయి. వీటిలోని ప్రోటీన్లు, niacin, amino acids, potassium, iron, manganese, magnesium జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. ఇక రెండవది పెరుగు. పెరుగులో ఉండే పోషకాలు జుట్టుకు మంచి కండిషనర్గా పనిచేసి వెంట్రుకలను స్ట్రాంగ్గా అండ్ షైనీగా ఉండేలా చేస్తుంది. మెంతులను తలకు వాడటం వలన చుండ్రు తగ్గడంతో పాటు తలలో ఇన్ఫెక్షన్ రాకుండా జుట్టు ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. 2 టీ స్పూన్ల మెంతులను ఒక గిన్నెలో తీసుకొని వీటిని పెరుగులో కానీ మజ్జిగలో కానీ ఒక రాత్రంతా నానబెట్టాలి. ఇలా నానబెట్టిన మెంతులని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్లో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండటం వలన చుండ్రు నివారణకు ఉపయోగపడుతుంది. ఈ మిశ్రమాన్ని తలలోని జుట్టుల మొదళ్లకు, తలలోని చర్మానికి బాగా తగిలేటట్టు అప్లై చేసుకోవాలి. ఎందుకంటే జుట్టు చర్మం ఆరోగ్యంగా ఉంటేనే జుట్టు చివరి వరకు చిట్లకుండా హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా అప్లై చేయడం వలన తలలోని చుండ్రు ఉన్నా, ఇంకేమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా దీనిని వాడడం వలన ఫలితం ఉంటుంది. ఈ పేస్ట్ను మన జుట్టు ఆయిల్గా ఉన్నా కూడా అప్లై చేయవచ్చు. చాలామంది ఎన్ని షాంపూలు వాడినా జుట్టుకు ఆయిల్ జిడ్డు అనేది పోదు. ఈ మెంతుల పేస్ట్ను అప్లై చేసిన తర్వాత మనం వాడే షాంపూలో హాఫ్ షాంపూ యూజ్ చేసినా కూడా ఆయిల్ జిడ్డు అనేది బాగా పోతుంది. ఇది అప్లై చేసిన 30 నిమిషాల తర్వాత తల స్నానం చేయాలి. ఈ మెంతుల పేస్ట్ని వాడటం వల్ల జుట్టు పెరగడంతో పాటు జుట్టు కూడా షైనీగా అండ్ సిల్కీగా ఉంటుంది. బయట మార్కెట్లో దొరికే కండిషనర్లు వాడితే జుట్టు ఉండే షైనింగ్ కన్నా ఇలా మనం ఇంట్లో దొరికే హోమ్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ పేస్ట్ను న్యాచురల్గా జుట్టు బలంగా ఒత్తుగానే కాకుండా షైనీగా కూడా ఉంటుంది. ఇలా వారంలో ఒకటి కానీ 2 సార్లు కానీ ఈ మెంతుల పేస్ట్ని వాడటం వలన చాలా వరకు రిజల్ట్ కనిపిస్తుంది. ఈ చిట్కాను వాడి మీకు హెల్ప్ అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.